తెలంగాణలో హైడ్రా ఇప్పుడు మరింత దూకుడుగా వెళ్లనుంది. ఇప్పటి వరకు చిన్న చిన్న వాళ్ళ మీద దృష్టి పెట్టిన సర్కార్ ఇప్పుడు బడా బాబుల మీద దృష్టి పెట్టనుంది. అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూల్చిన తర్వాత నుంచి తర్వాత ఎవరు తర్వాత ఎవరు అంటూ జనాలు కూడా ఆసక్తిగా చూస్తున్నారు. తర్వాత పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ కాలేజ్ అనుకుంటే కాదు, కేటీఆర్ కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ అంటూ కామెంట్లు వస్తున్నాయి. వీళ్ళ ఇద్దరిది కాదు, మజ్లిస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీకి చెందిన భవనాలను కూలుస్తారని అంచనా వేస్తున్నారు. అయితే వాటికంటే ముందు కేటీఆర్ కు చెందిన జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టే సూచనలు కనబడుతున్నాయి. జన్వాడ ఫామ్ హౌస్ వద్దకు వెళ్లిన ఇరిగేషన్ అధికారులు ఫామ్ హౌస్ వద్ద సర్వే నిర్వహించారు. కాసేపట్లో జన్వాడ ఫామ్ హౌస్ ను కూల్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. హైడ్రా అధికారులు కూడా సర్వే పూర్తి చేశారు. దీనిపై నివేదికను ఉన్నతాధికారులకు ఇస్తామని అక్కడి అధికారులు స్పష్టం చేశారు. నాలా దగ్గర కొలతలు తీసుకున్నట్లుగా వెల్లడించారు. అయితే తనకు ఫామ్ హౌస్ లేదని కేటీఆర్ చెప్పారు. తన మిత్రుడి ఫామ్ హౌస్ అని ఆయన పేర్కొన్నారు. దీనిపై హైకోర్టుకి వెళ్లగా కోర్టు విచారణ జరిపి జీవో ప్రకారమే అధికారులు ముందుకు వెళ్లాలని కోర్టు స్పష్టం చేసింది. దీనితో ఇప్పుడు ఈ ఫామ్ హౌస్ ను ఎప్పుడు కూలుస్తారనే దానిపై పెద్ద చర్చ జరుగుతోంది. ప్రస్తుతం కేటీఆర్ కవిత బెయిల్ కోసం ఢిల్లీ వెళ్లారు. ఆయన అక్కడ ఉన్నప్పుడే కూల్చాలని హైడ్రా అధికారులు ప్లాన్ రెడీ చేసినట్లు తెలుస్తోంది. లేదంటే బీఆర్ఎస్ కార్యకర్తలతో వచ్చి కూల్చివేతకు అడ్డం తగిలే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ఇక దీనితో పాటుగా ఓవైసీ భవనాలను కూడా కూల్చడానికి అధికారులు సిద్ధమవుతున్నారు. ఆయన చెరువులను కబ్జా చేసి బిల్డింగ్లు కట్టారని ఆరోపణలు ఉన్నాయి. దీనిపై హైడ్రా చర్యలకు దిగుతోంది. అయితే కూలిస్తే ఉద్యమం చేస్తామని, అంతకంటే ఎత్తైన భవనాలను నిర్మిస్తామని ఓవైసీ చెప్పుకొచ్చారు. అయినా సరే ప్రభుత్వం ఆ విషయంలో వెనక్కు తగ్గే సూచనలు కనబడడం లేదు. ఓవైసీ భవనాల విషయంలో జాప్యం వద్దని, కూల్చాల్సిందేనని బీజేపీ నేతలు కూడా ప్రభుత్వాన్ని కోరారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి రాజీ పడవద్దు అని స్పష్టం చేశారు. తాము అండగా నిలబడతామని బీజేపీ నేతలు చెప్పడం విశేషం. జన్వాడ ఫామ్ హౌస్ కూలిస్తే దాని తర్వాత ఏ భవనాలను కూల్చాలనే దానిపై అధికారులు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.